ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే, చాలామంది చూడండి, లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా. చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము, లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము, చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తులన్నీ ఏదో లిటిగేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనికి కారణం ఏమిటి? ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు, ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు, చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా లగ్నానికి లేదా కన్యా రాశి లగ్నం తెలియని వారి రాశిని చూసుకోండి. ఈ మీ యొక్క లగ్నానికి పాపులు ఎవరవుతారు, శుభులు ఎవరవుతారు, ఆ యొక్క పాప ఫలితాలు వచ్చినప్పుడు మనం ఆకస్మికంగా చక్కటి సాఫీగా ఉండేటువంటి లైఫ్ ఎందుకు తలకిందులుగా మారుతుంది, దానికి చిన్న చిన్న రెమెడీస్తో మనం ఎలా ఏ రకంగా బయటపడవచ్చు భయపడకుండా అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ కన్యా లగ్నానికి లగ్న పంచమ భాగ్యాధిపతులు శుభులు, సర్వే త్రికోణ నేతారో గ్రహ శుభఫల ప్రదాహ అనే శ్లోకరీత్యా తీసుకుంటే, కానీ ఇక్కడ తృతీయాధిపతి అని ఉంటారు, అంటే కుజుడు పాపి. ఈ కుజ ఫలితాలు వస్తున్న కుజుడు పాపి అయి మీ యొక్క మహాదశలు ఇంకో గ్రహంతో కలిసి ఉండి ఆ దశ ఫలితాలు వస్తున్నా పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్. ఈ ఫలితాలు వస్తున్నప్పుడు ముఖ్యంగా వీరికి అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోని లేదా ఏదో కొన్నిసార్లు చూడండి ఆవేశంలో చేసినటువంటి కొన్ని పనుల వల్ల ఆకస్మిక నష్టాలు వస్తుంటాయి. కాబట్టి కుజుడు ఫలితాలు వచ్చేటప్పుడు మీరు జాగ్రత్త తీసుకోండి. లేదంటే నాకు ఈ సిమ్టమ్స్ అర్థమవుతున్నాయి, నాకు ఈ వాటి మూలంగానే ఇబ్బంది పడుతున్నా అనుకునేటువంటి వారు నిత్యము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం ఉత్తమం. ఇక రెండవది, ఈ యొక్క కన్యాలగ్నానికి బాధకుడు కూడా అవుతాడు గురువు. అలాంటప్పుడు ఏమవుతుందంటే జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో పార్ట్నర్స్ మూలంగా, చదువు విషయంలో, ఏదైనా ప్రాపర్టీ మూలంగా బాధ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దత్తుడి యొక్క పారాయణం చేయడం ఉత్తమం. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ షష్టమాధిపతి పంచమాధిపతి శని అవుతాడు. కాబట్టి అక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అక్కడ అంటే శుభత్వము ఉంది, పాపత్వము ఉంది. అలాంటప్పుడు శని ఫలితాలు వచ్చినప్పుడు మిశ్రమంగా వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో మీరు చక్కగా శని భగవానుడి దగ్గర దీపారాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన లేదా కాళికామ్మవారి ఆరాధన చేయడం ఉత్తమం.
ఇక రవిచంద్రుడు ఒకరు లాభాధిపతి, ఒకరు వ్యయాధిపతి. లాభాధిపతి కనుక మంచి ఫలితాలు ఇస్తే అంటే ఈ వాటర్ డిపార్ట్మెంట్స్లో జాబ్స్ చేసేవాళ్ళు, టూరిజం డిపార్ట్మెంట్స్లో జాబ్ చేసేవారికి బ్రహ్మాండంగా ఉంటుంది. లేదా వ్యాపారం చేసేటువంటి వారికి లాభాధిపతి చంద్రుడు కనుక అద్భుతంగా ఉన్నాడు, మీకు ఎక్కడ పాడవలేదంటే ఫుడ్ ఇండస్ట్రీలో దూసుకుపోతారు. కానీ ఇక్కడ వ్యయాధిపతి రవి, ఈ వ్యయాధిపతి ఏమవుతుంటుందంటే కొన్ని గవర్నమెంట్ రిలేటెడ్గా అనవసరంగా ఖర్చులు పెట్టాల్సి రావడం, తండ్రి గురించి, తండ్రి ఆరోగ్యం బాగోకో తండ్రి గురించో, లేదా విదేశాలకు వెళ్ళి అక్కడేదో ఖర్చులు అయిపోవడం జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు సూర్య ఆరాధన చేయాలి. మీకు ఎక్కువగా ఖర్చులు అవుతున్నాయి మీ లగ్నం కన్యాలగ్నం వారికి అంటే సూర్య ఆరాధనే ఉత్తమమైనటువంటి విషయం. సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదిత్య హృదయ పఠనం చేయడము, గోవులకి గోధుమ రవ్వ తినిపించడము, సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలడం ఇవి చేయండి. అదేవిధంగా ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలియే నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే మీరు చిన్న చిన్న వాటితో చేసుకోవచ్చు. అంటే గోవుకి తినిపించడము, నవగ్రహాల్లో దీపారాధన చేయడము, నిత్యము దీపారాధన ఇంట్లో చేయడము, లేదా ఆలయానికి వెళ్ళడం చేసినట్లయితే మీ గ్రహస్థితి ఏ విధంగా ఉన్నా అద్భుతమైన ఫలితాలు అమ్మవారిస్తుంది. మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి. అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు, లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది, మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుంది అనమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేస్తూ ఉండండి. లేదా చక్కగా సూర్య భగవానుడిని చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవానియే నమః అనే నామస్మరణ చేసుకుంటే లలిత సహస్రనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మరి కొంతమందికి చంద్రుడు ద్వారా అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు. కొంతమందికి ప్రయాణాల వల్ల, లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ, లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటూ ఉండడం కానీ, లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్లబారడం అంటారు, ఏదో బుక్ బయటకు వచ్చేస్తా అట్లాంటివి జరుగుతున్నట్టు ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది. అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ, గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ, ఓం మనస్వినియే నమః అనే నామస్మరణ చేయడం, లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ రోజు ఒక 40 నిమిషాలు చేయండి. పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూల్ లేదు, ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు. అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు, అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వారాహి అష్టోత్తరం చేయండి, వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి, ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి. అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు, బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది. మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది. మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న వేరే దానికి దారి తీయబోతుంది అని. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. మరియు లలితాసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః, అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు, మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో. అంటే అక్కడ ఏంటి, గురుగ్రహం ఎక్కడో పాడై మీకు ఆ దోషాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము, దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది. స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది, అలాంటప్పుడు శ్రీమాత్రే నమః, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, గోవులకి తీపి చపాతీలు తినిపించడం. శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, అంటే మీ కింద పనిచేసే వాళ్ళతో. అంటే అర్థం ఏమిటి, శనిగ్రహం ఎక్కడ దోషమైంది, దానికేంటి నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోవడం. రాహు అయితే దుర్గని, కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాసహస్రనామాలు చేసుకున్నా, లేదా నిత్య దీపారాధన చేసుకున్నా, నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది, కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.